హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే, వాటర్లో పడిన నేను లేవలేదు పైకి. చాలాసేపు అయ్యింది. ఇక డేవిడ్ టెన్షన్ చూడాలి, ఒక్కసారిగా వాటర్లోకి దూకేశాడు. మొత్తం వెతుకుతున్నాడు. స్వీటీ అని అరుపులు నన్ను వెతుకుతూ. చాలా టెన్షన్ పడ్డాడు పాపం. అంతే, ఒక్కసారిగా నేను లేచి హలో ఇక్కడున్నా అన్నాను తన వెంక నుంచుని వాటర్లో. అంతే, ఒక్కసారిగా కుదుట పడ్డాడు. ఎవరో వాటర్ అంటే భయం అన్నారు అన్నాను వింక్ చేస్తూ. అంతే, ఒక్కసారిగా నన్ను దగ్గరికి తీసుకుని హగ్ చేసుకున్నాడు టైట్గా. తన హార్ట్ బీట్ నాకు తెలుస్తుంది. ఏంటి తిను ఇంత ఎమోషనలా అనుకున్నా షాక్ అవుతూ. అంతే, ఒక్కసారిగా వదిలేసి వెళ్ళిపోయాడు బయటకి కోపంగా. సారీ డేవిడ్, ఏదో సరదాకి చేశా అన్నాను నేను తన వెనుక వెళ్తూ. తను సైలెంట్, నా ఫేస్ కూడా చూడకుండా. నిజంగా సారీ, నువ్వు అంత టెన్షన్ పడతావని అస్సలు అనుకోలేదు అన్నాను. తను అస్సలు మాట్లాడలేదు. అంతే, ఒక్కసారిగా అమ్మా అని అరిచా. వెనక్కి తిరిగాడు. ఏదో గుచ్చుకుంది అన్నాను నా కాలు చూసుకుంటూ. యాక్టింగ్ ఏమో అన్నట్టు చూశాడు. హే, నిజంగానే గుచ్చుకుంది అని అక్కడే ఒక చిన్న రాయిపై కూర్చున్నా. అక్కడే సైలెంట్గా నుంచున్నాడు డేవిడ్. నేనబ్బా నా లెగ్ ఏదో అయిపోయింది, ఏదో గుచ్చుకుపోయింది, సెప్టిక్ అయిపోతుంది అని ఓవర్ యాక్షన్ చేస్తున్నా. నన్ను గట్టిగా తిట్టుకున్నాడు డేవిడ్. నేనెంతకీ లేవట్లే అని ఇక చేసేది లేక నా ఎదురుగా కూర్చుని తను నా కాలు తన హ్యాండ్స్లోకి తీసుకోబోతుంటే నేను ఒక్కసారిగా నా కాళ్ళు ఫోల్డ్ చేసుకొని కూర్చున్నా తన కళ్ళల్లోకి చూస్తూ. హే చూపించు, ఎక్కడ నొప్పొస్తుంది అడిగాడు. ఇక్కడ అన్నాను తన హార్ట్పై హ్యాండ్ పెట్టి. తన ఫేస్ పక్కకి పెట్టేశాడు. సారీ, అసలంత టెన్షన్ పడతావని అనుకోలేదు అన్నాను తన ఫేస్ నా వైపు తిప్పుకుంటూ. ఇక లేచాడు పైకి. నా హ్యాండ్ ఇచ్చా లేపమని. అంతే, నవ్వుకుంటూ తన హ్యాండ్ ఇచ్చాడు నన్ను పైకి లేపుతూ. ఇంకొకసారి అలాంటివి చేయకు అన్నాడు చాలా సీరియస్గా. ఎలాంటివి డేవిడ్ అన్నాను అమాయకంగా ఉడికించటానికి. కళ్ళతో కాల్ చేసి చూపించాడు. అంతే, సరే చేయను ప్రామిస్ అన్నాను. పద అన్నాడు. నా డ్రెస్ మొత్తం తడిచిపోయింది. అది ఆరే వరకు ఇద్దరం ఫారెస్ట్ అంతా ఆల్మోస్ట్ తిరిగేశాం. తనతో ఇక నేను సోది స్టార్ట్ చేశా. మొత్తం తన బుర్ర తినేసా. విన్నాడు పాపం ఓపిగ్గా. తను మాత్రం తన గురించి అసలేం చెప్పలేదు నాకు ఎంత అడిగినా సరే. అందరూ మా కోసం వెయిట్ చేస్తుంటారు అనుకుంటూ కాటేజ్కి బయలుదేరాం. కాటేజ్ దగ్గరలో ఒక చాయ్ బండి ఉంది. డేవిడ్ నడుస్తుంటే తన హ్యాండ్ పట్టుకుని ఆపేసి, డేవ్ చాయ్ తాగుదాం అన్నాను. సరే పద అన్నాడు. రెండూ తీసుకున్నాడు. నిలబడి తాగుతూ ఉంటే నాకు సడన్గా ఏదో గుర్తొచ్చి, డేవిడ్ నువ్వు స్మోక్ చేయట్లేదేంటి అని అడిగాను అనుమానంగా. తను సైలెంట్గా ఉన్నాడు. తనని కదపనివ్వకుండా ఎదురుగా నుంచుని, హలో నేనేదో అడిగా అన్నాను. మానేశా అన్నాడు. What but why అన్నాను ఆశ్చర్యంగా.
ఇక డబ్బులు ఇచ్చేసి తను నడుస్తూ ఉంటే డేవిడ్ చెప్పు ఎందుకు మానేశావు అన్నాను తన వెనక నడుస్తూ. తను సైలెంట్గా ఉన్నాడు మళ్ళీ ఏం చెప్పకుండా. ఇంకా కోపం వచ్చి నేను నమ్మను నిన్ను అని తన పాకెట్స్ తడిమి చూశా. Sweetie behave your self, road ఇది అన్నాడు కోపంగా చుట్టూ చూస్తూ. నీకింత సిగ్గా అన్నాను కళ్ళప్పగించి అలా నిలబడిపోయి చూస్తూ. అంతే, ఒక్కసారిగా తన ఫేస్లో నవ్వు నా ఫేస్ చూసి. నీ పనులు చూస్తే జాష్ బెదిరిపోతాడు అన్నాడు. సర్లే అని నిజం చెప్పు ముందు, మానేసావా స్మోకింగ్ అన్నాను తన వెనుక నడుస్తూ. అన్నాడు. ఎందుకు అన్నాను తన ముందు అడ్డంగా నిలబడి. అవును మానేసా, నువ్వు ఇబ్బంది పడుతున్నావుగా అందుకే చానా అన్నాడు ఆగకుండా నడుస్తూ. అంతే, తన వెనుక నేను కోయ డ్యాన్స్లు గాల్లో తేలుతూ. సినిమాలో అయితే ఇక్కడో పాట వచ్చేది, స్టోరీ కదా, సో సాంగ్స్ లేవు. నాకు తెలిసిపోయింది డేవిడ్కి నేనంటే చాలా ఇష్టమని. ఇక నా కాళ్ళు భూమి మీద అస్సలాగటం లేదు. నాలో నేనే నవ్వుకుంటూ డేవిడ్ వెనుక కోతిలా పరుగు పెడుతున్నా. మనసులో ఏదో తెలియని ఫీలింగ్ ఎప్పుడూ కలగలేదు నాకు. డేవిడ్ నుండి నేను వినాలి అనుకున్న మాట ఎప్పుడెప్పుడు వింటాను అని నాలో ఒక ఎదురుచూపు మొదలైంది. అందరూ లేచి రెడీ అయ్యి బ్రష్ చేసేసరికి ట్వెల్వ్ అయింది. నెక్స్ట్ ఏంటి అంది రీమా. ట్రెక్కింగ్ అన్నాడు శ్రీ. అంతే, రెడీ అయిపోయాం. ఇక స్టార్ట్ చేశాం నడక కబుర్లు చెప్పుకుంటూ. రీమా చెర్రీ వాళ్ళ లోకం వాళ్ళది. శాలిని నేను నడుస్తున్నాం. మా ముందు డేవిడ్ శ్రీ వెళ్తున్నారు. శాలిని నువ్వు శ్రీ మాట్లాడుకోవటం లేదు కదా అన్నాను. ఏమనుకుందో ఏమో. కాసేపు ఆగి తను కాదు నేనే మాట్లాడడం లేదు అంది. ఏ ఎందుకు అని అడిగాను. తనకి నా కోసం అసలు టైమే ఉండదు, ఎప్పుడు చూడు వర్క్, పార్టీలు, ఫ్రెండ్స్ అంది. నేను డేవిడ్ వైపు చూశా. అయ్యో చెర్రీ డేవిడ్ కాదు, వీళ్ళు చాలా తక్కువ కలుస్తారు, బయటున్నారు ఇంకా శ్రీ ఫ్రెండ్స్, వాళ్ళుంటే చాలు తనకి అంది. మరి శ్రీతో ఒకసారి మాట్లాడొచ్చుగా అన్నాను. చాలాసార్లు మాట్లాడా, ఇప్పటికీ మార్పు లేదు. లైఫ్ని అస్సలు సీరియస్గా తీసుకోడు. మా ఇంట్లో తన గురించి మాట్లాడాలి అనుకుంటే తను మాత్రం నన్ను చాలా లైట్ తీసుకుంటున్నాడు అంది బాధగా. తన బాధలో అర్థం ఉంది కానీ నేనేం చేయగలను, సైలెంట్ నేను. తన షోల్డర్ ట్యాప్ చేస్తూ. ఈవినింగ్ అయిపోయింది. అందరం కూర్చున్నాం రెస్ట్ కోసం కాసేపు. డేవిడ్ శ్రీ సోది చాలాసేపు అయింది. బిజినెస్ గురించి తెగ మాట్లాడుకుంటున్నారు. శాలిని నేను దూరంగా నుంచున్నాం. శాలిని ఫేస్ చూసి పాపం అనిపించింది నాకు. ఇదే బెస్ట్ టైం, మాట్లాడు శ్రీతో, డేవిడ్ని నేను దూరంగా తీసుకెళ్తా అన్నాను శాలినితో. వద్దు అంది శాలిని బాధగా. గర్ల్ గో, ఇంతకన్నా బెస్ట్ టైం దొరకదు నీకు, నీ మనసులో ఉంది తనకు అర్థమయ్యేలా చెప్పు అన్నాను. తనెంత వద్దు అన్నా సరే నేను డేవిడ్ దగ్గరికి వెళ్ళి తన ముందు నుంచున్నా. ఏంటి అన్నాడు డేవిడ్. నీతో కొంచెం మాట్లాడాలి, పక్కకి వస్తావా అన్నాను డేవిడ్తో. ఎందుకు, ఇక్కడ చెప్పు అన్నాడు డేవిడ్ శ్రీ ఫేస్ చూస్తూ.
రావోయ్ అన్నాను కోపంగా పక్కకి నడుచుకుంటూ పోతూ. వెళ్తూ వెళ్తూ శ్రీ క్యాప్ లాక్కొని వెళ్ళిపోయా. శ్రీ ఒకటే నవ్వు, వెళ్ళు పిలుస్తుందిగా అంటూ. ఏమనుకున్నాడు? పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకొని నడుచుకుంటూ నా వెనుక వచ్చాడు డేవిడ్. వాళ్ళకి కొంచెం దూరంగా ఉన్న పెద్ద స్టోన్ పక్కన దాక్కున్నాను నేను. డేవిడ్ అక్కడికి రాగానే తన హ్యాండ్ పట్టుకుని నా వైపు లాగాను ఒక్కసారిగా. స్వీటీ ఏంటిది అన్నాడు డేవిడ్ అరుస్తూ. అంతే, నా రైట్ హ్యాండ్తో తన నోరు మూసేసి శాలిని వైపు చూస్తున్నా. తను రావటం లేదు శ్రీ వైపు. వెంటనే కాల్ చేశా తనకి. శాలిని, నీకోసం డేవిడ్ని పక్కకి లాక్కొస్తే నువ్వు శ్రీ దగ్గరికి వచ్చి మాట్లాడకుండా ఏం చేస్తున్నావు అక్కడి నుంచొని అన్నాను అరుస్తూ. ఏమనుకుందో కాల్ కట్ చేసి తన దగ్గరికి వెళ్ళింది. మాట్లాడడం స్టార్ట్ చేసింది. అమ్మయ్య అనుకుని డేవిడ్ వైపు తిరిగా. స్టిల్ నా హ్యాండ్ తన నోటిపై. వెంటనే తీసేశా. సారీ అంటూ. ఏం జరుగుతుంది ఇక్కడ అన్నాడు అయోమయంగా. ఎప్పుడైనా లవ్ చేస్తేనేగా ఎదుటి వాళ్ళ బాధ అర్థమయ్యేది నీకు. పాపం శాలిని శ్రీకి టైం ఇవ్వదు కదా అన్నాను కోపంగా. వాట్ అన్నాడు. నీకు ఆ స్టోరీ చెప్పేంత ఓపిక లేదు కానీ నాకు, పద అన్నాను ఒక స్టిక్ దొరికితే పట్టుకొని నడుస్తూ. బాగానే హెల్ప్ చేస్తున్నావు శాలినికి అన్నాడు డేవిడ్. నిజమైన ప్రేమ ఎప్పుడూ గెలవాలి, అప్పుడే దానికి విలువ అన్నాను తన కళ్ళల్లోకి చూస్తూ. ఏమనుకున్నాడు? సైలెంట్ అయిపోయాడు తను. అది సరే, నువ్వెవరినైనా లవ్ చేశావా అని సడన్గా అడిగాడు డేవిడ్. నా క్యాప్ సరిచేసుకుంటూ నేను జాష్ కూతుర్ని అన్నాను చిన్నగా నవ్వుతూ. ఏ జాష్ కూతురు లవ్ చేయకూడదా అన్నాడు. అలా అని కాదు కానీ మా డాడీ అంత ధైర్యం ఉన్నవాడు దొరికినప్పుడు చూద్దాంలే అనుకుని ఆగాను. అన్ఫార్చునేట్లీ అలాంటి వాడు ఇంకా దొరకలే అన్నాను. నవ్వుకున్నాడు నా మాటలకి. నీ స్టోరీ ఏంటి మరి అన్నాను నడుస్తూ. స్టోరీలేం లేవు అన్నాడు. నిజమా అన్నాను ఆశ్చర్యంగా. అన్నాడు ఏటో చూస్తూ. నీకెలాంటి అమ్మాయి కావాలి డేవిడ్ అని అడిగా క్యూరియాసిటీ ఆపుకోలేక. తెలీదు అన్నాడు. ఏంటి అన్నాను. తెలీదు అన్నాడు మళ్ళీ. అంటే కొంపదీసి ఎవరిని పెళ్లి చేసుకోవా అన్నాను అనుమానంగా. అని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అదేంటి పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటావు అన్నాను మళ్ళీ స్టిక్ నా చిన్పై పెట్టుకొని. లైఫ్కి పెళ్ళంత ఇంపార్టెంట్ ఏం కాదు అన్నాడు. కొంపదీసి లివింగ్ రిలేషన్షిప్ ప్లాన్ చేసుకుంటున్నావా ఏంటి అన్నాను కంగారుగా. చిచి అంత లేదు అన్నాడు. మరేంటి అయితే నువ్విలా ఎప్పటికీ ఉండిపోతావా అన్నాను. అవును అన్నాడు ఒక్కసారిగా అరుస్తూ. ఆ మాట ఎందుకో నాకు అస్సలు నచ్చలేదు. అంతే సైలెంట్ అయిపోయా నేను. తను సైలెంట్ అయిపోయేసరికి నేను రీమా దగ్గరికి వెళ్ళిపోయాను. కష్టపడి ఎక్కేశాం ఆ మౌంటైన్ అందరం. అప్పటికే చీకటి పడ్డం మొదలైంది.
క్యాంప్ ఫైర్కి అన్నీ రెడీ చేశారు డేవిడ్, శ్రీ, చెర్రీ. నేను రీమా టెంట్ కోసం అన్నీ రెడీ చేశాం. డేవిడ్ టెంట్లు ఫిక్స్ చేశాడు. ఇక మళ్ళీ ఫన్ స్టార్ట్. చెర్రీ గ్రిల్ పెట్టేశాడు బార్బీక్యూ కోసం. రీమా తనకి హెల్ప్ చేస్తుంది. హే, అసలు ఇవన్నీ ఎప్పుడు ప్లాన్ చేశారు అన్నాను ఆశ్చర్యంగా. నిన్న ఈవినింగ్ అప్పటికప్పుడు చెప్పాడు. అంతే ప్లాన్ చేసేసాం అన్నాడు శ్రీ. నా కోసం డేవిడ్ ఇదంతా ప్లాన్ చేశాడు అని అర్థమైంది నాకు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫుల్ చలి చుట్టూ, వెదర్ విపరీతంగా ఉందక్కడ. శాలిని శ్రీ బాగానే ఉన్నారు మాట్లాడుకుంటూ. నేను చలిమంట దగ్గర కూర్చున్నా సైలెంట్గా. చాలాసేపు ఒంటరిగా కూర్చున్నా. పైగా ఆ చలికి ఫుల్గా వణుకుతున్నా. కొద్దిసేపటికి డేవిడ్ వచ్చాడు. నా పక్కన కూర్చుని తన జర్కిన్ ఇవ్వబోతుంటే అక్కర్లేదు అని గెంటేసి నా స్టోల్ కప్పుకున్నా. ఇద్దరి మధ్య సైలెన్స్ కాసేపు. రేపు అర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతున్నామన్నాడు డేవిడ్. ఆ మాటతో ఒక్కసారిగా బాధ వచ్చేసింది నాకు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ తనకి కనిపించనివ్వలేదు నేను. జాష్ రావటానికి ఇంకో టూ డేస్ పడతాయంట, ఈవినింగ్ కాల్ చేశాడు అన్నాడు. నేను మాట్లాడలేదు. స్వీటీ వింటున్నావా అన్నాడు. అంతే, నా కన్నీళ్లు దాచుకోలేక తన ముందు బాధపడకూడదు అనుకుని తన దగ్గర నుండి లేచి వెళ్ళిపోయా దూరంగా. తను పిలుస్తున్నా పట్టించుకోలేదు నేను. దూరంగా వెళ్ళిపోయా. ఒక్కసారిగా దాచిన కన్నీళ్ళన్నీ బయటికి వచ్చేశాయి. డేవిడ్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ తనకిష్టం లేదు అని బాధ నాకు. అసలు డేవిడ్ నా లైఫ్లో ఉండకపోతే అనే ఊహ కూడా భరించలేకపోయా ఆ క్షణం. మొన్నటి వరకు తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అలాంటిది ఈరోజు తనకి నేను ఇష్టమే అనుకున్న మూమెంట్లో తను పెళ్లి చేసుకోను ఎవరిని అనగానే నా వల్ల అస్సలు కాలేదు ఆ మాట తీసుకోవటం. అక్కడే ఉండిపోయా డేవిడ్ ఫోటో చూస్తూ. ఇంతలో స్వీటీ అని తన పిలుపు. వెంటనే కళ్ళు తుడుచుకున్నా. ఇక్కడ ఒక్కదానివే ఏం చేస్తున్నావు స్వీటీ, అందరూ అక్కడుంటే అన్నాడు డేవిడ్. కాసేపు ఇక్కడుంటా, నా మూడ్ బాలేదు, సో వదిలే అన్నాను. ఏ ఏమైంది సడన్గా అని అన్నాడు దగ్గరికి రాబోతూ. రావద్దు వెళ్ళు, నేనే వస్తా అన్నాను అరుస్తూ. రావద్దు అన్నా దగ్గరికి వచ్చి అసలేంటి నీ బాధ అని అడిగాడు డేవిడ్. నువ్వే నా బాధ అని గట్టిగా అరవాలి అనిపించింది. కానీ ఎందుకో ఆ మాట నా నోటి నుండి బయటికి రాలేదు. నేనెంతకీ మాట్లాడకపోయేసరికి వెనక్కి తిప్పాడు నా షోల్డర్ పట్టుకుని. నేను ఫేస్ తిప్పేశా ఏడుస్తూ. స్వీటీ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు అయోమయంగా. గట్టిగా తనని హగ్ చేసుకున్నా. తను షాక్ అయిపోయాడు. స్వీటీ ఏమైంది అన్నాడు కంగారుగా. ఇంకా టైట్గా హగ్ చేసుకున్నా. తను నన్ను టైట్గా హగ్ చేసుకుని నా హెయిర్ నిమురుతూ, జాష్ వచ్చేస్తాడు, లేదంటే నేనే నిన్ను జాష్ దగ్గరికి తీసుకువెళ్తా అన్నాడు. అంతే, ఒక్కసారిగా తనని వదిలేశా. పైగా ఒక చంపేసే లుక్ ఇచ్చా తనకి. తను సైలెంట్ అయిపోయాడు ఏం అర్థం కాక. నేను ఇక వెళ్ళిపోయా అక్కడి నుండి. వెళ్ళి రీమా చెర్రీల దగ్గర కూర్చున్నా సైలెంట్గా. చెర్రీ నాకు గ్రిల్డ్ చికెన్ ప్లేట్లో పెట్టించాడు. తింటూ కూర్చున్నా.
చెర్రీ కుళ్ళు జోకులు. నవ్వు రాకపోయినా, నవ్వే సిచ్యువేషన్ లేకపోయినా కష్టపడి నవ్వాను. అందరం అంత్యాక్షరి పెట్టుకున్నాం. డేవిడ్ దూరంగా కూర్చున్నాడు. కబుర్లు అందరం. డేవ్ గురించి బాధ పక్కన పెడితే లైఫ్లో ఎప్పుడూ అంత ఎంజాయ్ చేయలేదు నేను. మళ్ళీ అలాంటి రోజు వస్తుందో లేదో తెలీదు. అందుకే ఏ మూమెంట్ మిస్ అవ్వలేదు నేను. చలి మరింత ఎక్కువ అవుతుంది. పైగా బాగా లేట్ అవ్వడంతో పడుకుందామని అందరం వెళ్ళబోతుంటే స్వీటీ అని పిలిచాడు డేవిడ్. ఆగాను. నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ఆ మాటతో నలుగురు వెళ్ళిపోయారు టెంట్ లోపలికి. వెళ్ళాను నేను డేవిడ్ దగ్గరికి. ఇద్దరి మధ్య ఫిఫ్టీన్ మినిట్స్ పైనే నిశ్శబ్దం. ఇలా రా స్వీటీ అన్నాడు డేవిడ్. నేను అక్కడే నుంచున్నా సైలెంట్గా వెళ్ళకుండా. అంతే, ఒక్కసారిగా దగ్గరికి వచ్చి నన్ను చాలా గట్టిగా హగ్ చేసుకున్నాడు. నేను షాక్. వెంటనే ఫోర్ హెడ్ పై కిస్ ఇచ్చాడు కూడా. అంతే, తనని దూరంగా నెట్టేశా నేను. అయినా సరే తను మాత్రం నన్ను వదలలేదు. ఇంకా దాచటం నా వల్ల కాలేదు. నువ్వంటే చాలా ఇష్టం డేవిడ్, ఎప్పటికీ దూరం చేసుకోలేనంత ఇష్టం అన్నాను తన కళ్ళల్లోకి చూస్తూ కన్నీళ్లతో. నా ఫేస్ తన హ్యాండ్స్లోకి తీసుకుని స్వీటీ I'm so sorry అన్నాడు. అర్థం కాలేదు. అలానే చూస్తున్నా. నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. ఎంత అంటే నా వల్ల నువ్వెప్పటికీ బాధపడకూడదు అనేంత అన్నాడు. నేను సైలెంట్ తన మాట విని. నాతో నువ్వు అనుకునేంత హ్యాపీగా మాత్రం ఉండదు అన్నాడు. ఇప్పుడు కూడా అదే మాట అన్నాను కోపంగా. స్వీటీ, నీకు తెలిసిన డేవిడ్ వేరు, నీకు తెలియని డేవిడ్ వేరు. ఆ డేవిడ్ని నువ్వెప్పటికీ యాక్సెప్ట్ చేయలేవు అన్నాడు. ప్లీజ్ నాకు అబద్ధం చెప్పకు, ఇష్టం లేదని మాత్రమే చెప్పు అన్నాను ఏడుస్తూ. అంతే, ఒక్కసారిగా నాకు ఫోర్స్గా లిప్ కిస్ పెట్టేశాడు డేవిడ్. నేను షాక్ తను చేసిన పనికి. నెడుతున్నా విడవలేదు నన్ను. స్టోన్లా నిలబడిపోయాను. వదిలాడు లాస్ట్కి. పో అని వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నా లిప్స్ తుడిచేసుకున్నా. అసలు తను ఎందుకు అలా చేశాడో నాకు అర్థం కాలేదు. సెకండ్ డేవిడ్ వెళ్తుంటే చూస్తున్నాను. ఎందుకు అలా మాట్లాడాడు ఇంత ప్రేమ పెట్టుకుని అనుకున్నా. వెళ్ళిపోయాను లోపలికి. అందరూ మంచి నిద్రలో ఉన్నారు. నేను నిద్రపోదామని ట్రై చేశా, బట్ పడితేనే కదా. ఫోర్కి డేవిడ్ లేచి స్టార్ట్ అవ్వాలి మనం అంటూ శ్రీని శాలిని లేపాడు. తర్వాత నన్ను శాలిని లేపింది. లేచి రెడీ అయ్యాం. నేను డేవిడ్ ఇక మాట్లాడుకోలేదు. ఈ ట్రిప్ నా లైఫ్లో మరిచిపోలేనిది అనుకుంటూ డేవిడ్ వెనుక అడుగులో అడుగు వేసుకుంటూ నడిచా. కాటేజ్కి వెళ్ళి లగేజీలు తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాం. శ్రీ వెనక సీట్లో కూర్చోబోతుంటే శ్రీని పిలిచి నేను వెనక్కి కూర్చుంటా, నువ్వు ఫ్రంట్ సీట్లో కూర్చో అన్నాను. శ్రీ ఆశ్చర్యంగా చూశాడు నా వైపు. డేవిడ్ ఫేస్ మాడిపోయింది. నేను వెనక సీట్లో శాలిని దగ్గర కూర్చున్నా. నాకు అసలేం బాలేదు మనసు. రీమా షోల్డర్పై పడ్డాను ఆలోచిస్తూ. చాలాసేపు ట్రావెల్ చేశాం. ఒక్కసారిగా మధ్యలో నేను చూసేసరికి డేవిడ్ నన్ను మిర్రర్లో నుండి చూస్తూ కనిపించాడు.
అసలు తను చూస్తుంది నేను గమనించలేదు. తన మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి నాకు. తనని చూస్తుండగా నా ప్రమేయం లేకుండానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతే, ఒక్కసారిగా కారు ఆపేశాడు డేవిడ్. ఫోన్ వంకతో కారు దిగాడు. చాలాసేపు రాలేదు. గ్యాంగ్ అంతా సైలెంట్. మా మధ్య జరిగింది తెలుసు అనుకుంటా. అసలేం అడగనలేదు ఏ ఒక్కరు నన్ను. కాసేపటికి డేవిడ్ వచ్చాడు. వచ్చి రాగానే నువ్వు డ్రైవ్ చేయి శ్రీ అన్నాడు డేవిడ్. ఇక శ్రీ డ్రైవింగ్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేశాడు తను. నిద్రమత్తు వదలలేదు నాకు. శాలిని పడుకోబెట్టుకుంది నన్ను తన షోల్డర్పై. మధ్యలో నేను లేచి సడన్గా కళ్ళు తెరిచి చూసేసరికి శాలిని ఫ్రంట్ సీట్లో ఉంది. నేనెక్కడా అని పైకి సైలెంట్గా చూసేసరికి డేవిడ్ హ్యాండ్స్లో నేను. తను నా హెయిర్ నిమురుతూ విండో నుండి బయటకు చూస్తున్నాడు. లేవాలి అనిపించినా అసలు తన్ని వదలాలనిపించలేదు నాకు. ఇంకా పీస్ఫుల్గా నిద్రపోయా తనని గట్టిగా పట్టుకొని. అందరినీ డ్రాప్ చేశాడనుకుంటా శ్రీ. డేవిడ్ శ్రీని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశాడు. లాస్ట్కి డేవిడ్ ఇల్లు వచ్చేసింది. స్వీటీ అన్నాడు డేవిడ్. అప్పటికే నేను లేచా. దిగి లోపలికి వెళ్తూ ఒక్కసారిగా వెనక్కి వెళ్ళి డేవిడ్ని గట్టిగా హగ్ చేసుకొని, thanks David for everything, నువ్వు అసలు బోరింగ్ కాదు, అండ్ సారీ నిన్ను హర్ట్ చేసుంటే నా పనుల వల్ల అన్నాను. తన ఫేస్లో చిన్న స్మైల్ అంతే. ఆ స్మైల్ వెనుక నాకు కనపడనివ్వని బాధ. తనని వదిలేసి లోపలికి వెళ్ళిపోయాను. నాకు పట్టరాని ఆనందం. డేవిడ్తో చాలా హ్యాపీగా ఉన్నా అనుకుంటూ. తనెంత నన్ను వద్దు అన్నా ఇప్పుడు తనే నా ప్రపంచం. ఇక డేవిడ్ ఫొటోస్ చూస్తూ కూర్చున్నా. ఒక ఫోటో చాలా ముద్దొచ్చేసింది. నేను క్యాప్చర్ చేసిన సైడ్ యాంగిల్ పిక్ అది. తప్పో రైటే తెలీదు, ముద్దు పెట్టేసుకున్నా. ఇక అదే నా ఫోన్ వాల్పేపర్గా పెట్టుకున్నా. ఎంతైనా నా ఫస్ట్ లవ్ కదా మరి, ఆ మాత్రం ఉండాలి ప్రేమ. నాకు ఆఫీస్కి ఆ రోజుకు లీవ్ ఇచ్చేశాడు డేవిడ్. తను వెళ్ళిపోయాడు ఆఫీస్కి ఆఫ్టర్నూన్ వన్కి. ఇక నేను ఆంటీ కామాక్షి మీటింగ్ అన్నమాట ఆ రోజంతా. నేను డైనింగ్ టేబుల్ మధ్యలో కూర్చుని మరీ టూ డేస్లో జరిగింది మొత్తం చెప్పా, డేవిడ్ నా స్టోరీ తప్పించి. అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు అందరూ కలిసి అంది అమ్ము ఆంటీ. హా బాగా, డేవిడ్ అస్సలు బోరింగ్ కాదాంటీ, ఇన్ఫ్యాక్ట్ నన్ను చాలా బాగా చూసుకున్నాడు అన్నాను. అయితే ఇక్కడే ఉండిపో, ఇంకా బాగా చూసుకుంటాడు అంది ఆ అమ్ము ఆంటీ నవ్వేస్తూ. నేను దెబ్బకి సైలెంట్ ఆ మాటకి. అవును స్వీటీ, మీరిక్కడే ఉండిపోండి అంది కామాక్షి కూడా. నా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. వాటిని దాచేస్తూ ఫేస్ తిప్పేశాను క్షణం. ఆంటీ మళ్ళీ ఏమనుకుంటుందో అని టాపిక్ డైవర్ట్ చేస్తూ, అది సరే మీరేం చేశారు నిన్నంతా అని అడిగాను. ఆంటీ ఎందుకో సైలెంట్ అయిపోయింది. మళ్ళీ నేనే, ఇంతకీ అడగటం మర్చిపోయా ఆంటీ, మీరేం చదివారు అన్నాను ఆవిడ మూడ్ చేంజ్ చేద్దామని.
ఆవిడ మాత్రం ఏదో ఆలోచనలో ఉండిపోయింది. ఇంతలో మా అమ్ము అమ్మ డాక్టర్ అంది కామాక్షి. వావ్ ఆంటీ, మీరు డాక్టరా అన్నాను ఆశ్చర్యంగా. ఏ కాకూడదా అంది ఆంటీ. అలా అని కాదు కానీ మరి మీ ప్రాక్టీస్ ఎక్కడా అన్నాను. మానేసి ఫైవ్ ఇయర్స్ పైనే అయ్యింది అని లోపలికి వెళ్ళిపోయింది ఆంటీ. నేనేమైనా అడగకూడదని అడిగానా కామాక్షి? ఎందుకు ఆంటీ వెళ్ళిపోతున్నారు అన్నాను ఆవిడ సడన్గా లోపలికి వెళ్ళిపోతుంటే. ఆవిడే మిమ్మల్ని అడగకూడదని అడిగారు అంతే అని తను వెళ్ళిపోయింది కిచెన్లోకి. ఆ మాట ఎందుకో నా మనసుకి గట్టిగా తగిలింది. ఆ రోజు ఫుల్ రెస్ట్ నాకు. ఆ ఈవినింగ్ షాప్కి నన్ను తోడు రమ్మంది అమ్ము ఆంటీ. నేను వెళ్ళాను తనతో. మేము ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. డేవిడ్ ఇంకా రాలేదు. టెన్కి వచ్చాడు. అందరం కలిసి డిన్నర్ చేశాం. డిన్నర్ అయ్యిందో లేదో ఫోన్ తనకి. ఇక వెళ్ళిపోయాడు తన రూమ్కి. నేను కూడా వెళ్ళిపోయా నా రూమ్కి. ఇంకా టైం చూసా, అర్ధరాత్రి టూ ఫార్టీ ఫైవ్ అయ్యింది. చాలా దాహం వేస్తుంది నాకు. బాటిల్ చూసా, వాటర్ అయిపోయాయి. తెచ్చుకోవటానికి బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది నాకు. చీకట్లో దొర్ల బెడ్ అంతా. ఇక నిద్ర పట్టేట్లేదని మెల్లిగా లేచి బయటికి వెళ్ళాను. అంతా సైలెన్స్, నిద్రపోయినట్టున్నారు. నేను రూమ్ బయటికి అడుగు పెట్టబోయేసరికి ట్యాప్ ఆన్ చేసిన సౌండ్ వినిపించింది. ఎవరా అని ముందుకు ఒక అడుగు వేసేసరికి డేవిడ్ మొబైల్ రింగ్ అవుతుంది. తన దగ్గరికి వెళ్దామనుకున్నా నేను. ఆ ఫోన్ విని ఆగిపోయాను. తను అటెండ్ చేశాడు. అంత నిశ్శబ్దంలో తన వాయిస్ స్పష్టంగా వినిపిస్తుంది నాకు. వచ్చేశాను, మీరు మిగతావి జాగ్రత్తగా చూసుకొని రండి, ఏ తప్పు చేయొద్దు అన్నాడు. నాకు అర్థం కాలేదు. నేను అక్కడే నుంచున్నా సైలెంట్గా. చాలాసేపు ఉన్నాడు వాష్ బేసిన్ దగ్గర. ఇక నేను నా రూమ్లోకి వెళ్ళాను, తను మళ్ళీ చూస్తాడేమో అని. ఏం చేస్తున్నాడబ్బా ఇంతసేపు అనుకున్నా. వాటర్ సౌండ్ ఆగింది. బయటికి వెళ్ళాను. షర్ట్ లేకుండా తన రూమ్కి వెళ్ళిపోతున్నాడు. తను వెళ్ళిపోయాడు అని కన్ఫర్మ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాను. అంతా నీట్గానే ఉంది. కానీ అనుకోకుండా డస్ట్బిన్ చూశా. నాకు సౌండ్ లేదు. తన షర్ట్ అంతా ఫుల్ బ్లడ్తో ఉంది. నాకు షివర్ అవుతున్నాయి హ్యాండ్స్. అసలు డేవిడ్ ఏంటి అర్థం కాలేదు. పిచ్చెక్కిపోయింది. వెంటనే నా రూమ్లోకి వెళ్ళిపోయా, తను మళ్ళీ వస్తాడేమో అని. డేవిడ్కి ఏం గాయాలవ్వలే, మరి ఆ బ్లడ్ ఏంటి? అయోమయం. ఇక క్లారిటీ వచ్చింది. తన మాటలన్నీ ఒకేసారి నాకు గుర్తొచ్చాయి. డేవిడ్ అసలు మనిషే కాదు అని ఏడుపు వచ్చేసింది నాకు. ఇందుకేనా నేను తనని భరించలేను అని చెప్పేది? తను ఒక మాన్స్టరా అనిపించింది. తనేం చేస్తున్నాడో ఏంటో, అసలు ఆ బ్లడ్ ఏంటో, ఆ కాల్ ఏంటో అని అన్నీ మిస్టీరియస్గా ఉంది. అంటే డాడీ కూడా తెలుసా? కానీ డాడీ ఎప్పుడు ఎవరిని హర్ట్ చేయలేదు, మాటలతో సెటిల్మెంట్ తప్పించి. అలాంటిది డేవిడ్కి తనకి లింక్ ఏంటి? అంటే డాడీ కూడా ఇలానేనా?
ఆ ఊహే భరించలేకపోయాను. డాడీకి వెంటనే కాల్ చేద్దామని చూసేసరికి నా మొబైల్లో ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్లో ఉంది. నాకు చేతులు షివర్ అవుతూనే ఉన్నాయి. ఏడుస్తూ వాల్కి హెడ్ ఆనించి కూర్చున్నాను. ఇంతలో ఎవరో రూమ్లోకి వస్తున్నారని అనిపించింది. వెంటనే బెడ్ ఎక్కేశా. సెకండ్లో ఎవరో వచ్చారు. బెడ్ లైట్ వెలిగింది. ఎవరా అని చిన్నగా కళ్ళు తెరిచేసరికి డేవిడ్. నాకు కంగారు లోపల, తనెందుకు నా రూమ్లోకి వచ్చాడు అని. మేబీ నేను తన షర్ట్ చూసింది చూసేశాడని టెన్షన్. నేను కళ్ళు సగం మూసా. ఇక వచ్చి నా పక్కన కూర్చున్నాడు. అసలు తను నా దగ్గర ఎందుకు కూర్చున్నాడో అర్థం కాలేదు. నా హ్యాండ్ తన హ్యాండ్లోకి తీసుకుని కిస్ పెట్టుకున్నాడు. చాలాసేపు అలా కూర్చున్నాడు నా హ్యాండ్ పట్టుకొని. ఇక నా హెయిర్ సరిచేశాడు. ఫోర్ హెడ్ పై కిస్ ఇచ్చేశాడు. నాకు బ్లాంకెట్ కప్పాడు మొత్తం. తనలో తనే నవ్వుకున్నాడు. ఇక నా దగ్గరే చాలాసేపు కూర్చున్నాడు. ఎప్పటికో వెళ్ళాడు. తను వెళ్ళగానే గట్టిగా ఊపిరి పీల్చుకున్నా నేను. మొత్తం స్వెట్ పట్టేసింది నాకు. అసలు ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కాలేదు నాకు. నిద్ర పట్టలేదు నాకు. కామాక్షి లేపుతుంది మార్నింగ్ నన్ను, స్వీటీ లేవండి అంటూ. లేచాను ఎప్పటికో. ఆఫీస్కి లేట్ అయిపోయింది, త్వరగా రెడీ అవ్వండి, బయట బాబు మీకోసం వెయిటింగ్ అంది. నేను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాను. రెడీ అయి బయటికి వెళ్ళాను. డేవిడ్ బయట సోఫాలో కూర్చుని న్యూస్ ఛానల్ చూస్తున్నాడు. ఏంటి నైట్ నిద్ర పట్టలేదా నీకు అంది ఆంటీ నన్ను సడన్గా. ఏ ఆంటీ అన్నాను కంగారుగా. మొహం చూసుకున్నావా ఎలా ఉందో అంది. ఏం లేదాంటీ అన్నాను తడబడుతూ. అంత ఇబ్బంది పడే బదులు నా రూమ్లో నిద్రపోవచ్చు కదా అంది ఆంటీ. నేను సైలెంట్. సరేరా బ్రేక్ఫాస్ట్ చేద్దు అంటూ పిలిచింది. వెళ్ళి కూర్చున్నా. దోశలు వేసింది. ఒకటి చాలు అన్నాను. నోరు మూసుకొని తిను అని ఇంకో రెండు వేసింది. నోట్లో పెట్టుకున్నానో లేదో ఇంతలో టీవీలో news. Big breaking news. Greater హైదరాబాద్లో కడప పెద్దారెడ్డి దారుణ హత్య. వచ్చే ఎన్నికల్లో ఆయన కడప నుండి పోటీ చేయడానికి రెడీ అవుతున్న తరుణంలో ఈ సంఘటన ఇరు పార్టీల మధ్య తీవ్ర కలకలం రేపింది. ఈ సంఘటన అర్ధరాత్రి సిటీలో నడి రోడ్డుపై చోటు చేసుకుంది. సంఘటనా ప్రాంతంలో ఎటువంటి క్లూస్ దొరకలేదు. పెద్దారెడ్డి అధిష్టానంకి కలవటానికి మూడు రోజుల క్రితం హైదరాబాద్ వచ్చినట్టు సమాచారం. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్నారు. పాత కక్షలే సంఘటనకు కారణమని పోలీసులు భావిస్తున్నారు. హత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది అని వస్తుంది. నాకు దోశ మింగుడు పడ్డం లేదు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.